ఏపీ సీఎం chandrababu కాసేపట్లో ఢిల్లీకి చేరుకోనున్నారు. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సునీల్ అరోరాతో భేటీ కానున్నారు బాబు. మొన్న జరిగిన పోలింగ్లో లోపాలు, ఏపీ వ్యాప్తంగా ఈవీఎంలలో సమస్యలు తలెత్తడంపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నారు. మంత్రులు yanamala, కళా వెంకటరావుతో పాటు మరికొందరు ముఖ్య నేతలు బాబుతో పాటు ఢిల్లీ వెళుతున్నారు. ఈసీ చర్యలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఉన్నాయంటున్న chandrababu దీనిపై ఉద్యమించడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఏపీ ఎన్నికల్లో ఈవీఎంల వైఫల్యంపై కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు chandrababu. chandrababu షెడ్యూల్కు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్లో అందిస్తారు. ప్రసాద్, ఎన్ని గంటలకు ఈసీని కలవబోతున్నారు? ఎలాంటి కంప్లైంట్స్ చేయబోతున్నారు chandrababu? అలాగే స్థానిక వివిధ రాష్ట్రాలకు చెందిన స్థానిక పార్టీల నేతలతో కూడా భేటీ అయ్యే అవకాశం కనపడుతున్నట్లుగా ఉంది. ఏంటి షెడ్యూల్?
11 గంటలకు ఢిల్లీ రానున్నారు. ఇవాళ రేపు కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఢిల్లీలోనే ఉంటారు. ఆయన నేతృత్వంలో పార్టీకి చెందినటువంటి ఎంపీలు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులంతా, సీనియర్ నాయకులు కూడా ఒక బృందంగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని, పూర్తి స్థాయి ఎన్నికల సంఘాన్ని కలవనున్నారు. సునీల్ అరోరా నేతృత్వంలో ఉన్నటువంటి మరిద్దరు కమిషన్లతో కూడినటువంటి పూర్తి స్థాయి కేంద్ర ఎన్నికల సంఘంతో సమావేశమయ్యి ఇటీవల ఏపీలో జరిగినటువంటి ఎన్నికలలో జరిగినటువంటి తప్పిదాలు, అదేవిధంగా లోపాలు, నిర్వహించిన తీరుతెన్నులపై తన నిరసనను, అదేవిధంగా ఫిర్యాదులను కూడా చేరున్నారు. మొత్తంగా రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపు 30% ఈవీఎంలు పనిచేయలేదు. దాదాపు 4500 పైగా ఈవీఎంస్ మిషన్స్ పనిచేయకపోవటం, ఆలస్యంగా పోలింగ్ ప్రారంభం కావటం, అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి అర్ధాంతరంగా ముగింపు చేయటం, దాదాపు తెల్లవారుజాము వరకు కూడా పెద్ద ఎత్తున క్యూలో నిలబడి వారంతా కూడా ఓట్లో పాల్గొన్న తీరుతెన్నులు, ఇదంతా కూడా ఈసీ యొక్క వైఫల్యం. అదేవిధంగా ఈసీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఏపీకి సంబంధించి తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు చాలా వివాదాస్పదంగా ఉన్నాయి. ఇది అధికార తెలుగుదేశం పార్టీ యొక్క ఎన్నికల యొక్క ఫలితాలను ప్రభావితం చేసే విధంగా, తెలుగుదేశం పార్టీని దెబ్బతీసే విధంగా ఉందన్న అభియోగాలను కూడా chandrababu నాయుడు చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల నేపథ్యంలో ఇది ఈవీఎంల యొక్క పనితీరు, అదేవిధంగా వీవీప్యాట్ల యొక్క లెక్కింపు విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఇది పారదర్శకంగా లేదు. ఎన్నికలకు సంబంధించి ఓటర్లు పెద్ద ఎత్తున విశ్వాసాన్ని పాదుకొల్పే రీతిలో కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరించాల్సిన తీరు పట్ల ఏమాత్రం కూడా ఖాతరు చేయకుండా కేవలం తమ ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవటం, అదేవిధంగా ప్రభుత్వం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మార్చిన విషయం, ఇలాంటి అనేక అంశాలు, ఐబీ వెంకటేశ్వరరావుని బదిలీ చేయటం, ఇలాంటి అనేకమైన అంశాల్లో కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం ఏమాత్రం కూడా సమంజసం కాదు, ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు అన్న అంశాలను దృష్టిలో పెట్టుకొని హింసాకాండకు పాల్పడటం లాంటి చర్యల్లో, అదేవిధంగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరింప చేయడంలో, తరలించే విషయంలో కూడా కేంద్ర ఎన్నికల సంఘం వైఫల్యం చెందింది. ఇలాంటి అనేక అంశాలను కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకున్నారు. అదేవిధంగా గట్టిగా కూడా నిలదీయనున్నారు. కేంద్ర ఎన్నికల సంఘాన్ని తప్పిదాలను తెలియచేయడంతో సహా ఇటీవల ఎన్నికలలో జరిగినటువంటి అనేక లోపాలను కూడా చాలా కూలంకుషంగా ఒక్కటొక్కటిగా కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి వివరించే అవకాశం ఉంది. అదేవిధంగా అవసరమైతే ధర్నా కూడా దిగుతామని చెప్పి chandrababu నాయుడు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం సమావేశం అయిన తర్వాత ఏ రకంగా వ్యవహరిస్తారన్న అంశంపై వేచి చూడాల్సి ఉంది. పెద్ద ఎత్తున జాతీయ మీడియా కూడా ఈ అంశం పట్ల దృష్టి సారించింది. అదేవిధంగా ఇటీవల దాదాపు 22 పార్టీలు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించి వీవీప్యాట్ల లెక్కింపు విషయంలో ఏమాత్రం కూడా కేవలం ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కేవలం ఒక వీవీప్యాట్ల, ఒక పోలింగ్ కేంద్రంలో వీవీప్యాట్ల లెక్కింపు విషయంపై గతంలో ఉన్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా కాకుండా దాదాపు 50% వీవీప్యాట్ల యొక్క స్లిప్పులను లెక్కించాలి, అప్పుడే ఓటర్లో నమ్మకం కలుగుతుంది, తాము ఎవరికి ఓటు వేశారన్న అన్న అంశంపై ఒక నమ్మకం కుదురుతుందన్న అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అదేవిధంగా సుప్రీంకోర్టు దానికి సంబంధించి ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో 5 పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి వీవీప్యాట్ల యొక్క స్లిప్పులను లెక్కించాలని చెప్పి ఇప్పటికే డైరెక్షన్ ఇచ్చింది. అది కాకుండా దాదాపు 50% పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి వీవీప్యాట్ల యొక్క స్లిప్పులను లెక్కించాలి, అప్పుడే ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుంది, అదేవిధంగా ఓటర్కు కూడా నమ్మకం కుదురుతుంది అన్నది ఈ 22 పార్టీల యొక్క అభిమతం. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా మరొకసారి విజ్ఞప్తి చేయనున్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టును కూడా అవసరమైతే మరొకసారి రివ్యూ పిటిషన్ వేసి దీనికి సంబంధించి పరిశీలించాలి, పునఃపరిశీలించాలని కూడా అడిగే అవకాశం ఉంది. దాదాపు 22 పార్టీలు అంటే దాదాపు 70% ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 22 పార్టీల యొక్క అభిప్రాయాలను, అదేవిధంగా మనోగతాన్ని అర్థం చేసుకొని వాటిని పరిగణలో తీసుకొని కేంద్ర ఎన్నికల సంఘం ఆ మేరకు వీవీప్యాట్ల యొక్క స్లిప్పులను లెక్కించేందుకు ప్రయత్నం చేయాలన్న అంశాన్ని కూడా మరొకసారి ఇక్కడ గట్టిగా అడగనున్నారు. అయితే వీవీప్యాట్ల స్లిప్ యొక్క లెక్కింపు దాదాపు 6 రోజుల సమయం పడుతుంది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున మ్యాన్ పవర్ కావాలి అన్న అంశాన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘం సుప్రీంకోర్టు కూడా వివరించింది. అదే వాదన వినిపిస్తుంది. కాకపోతే దీనికి సంబంధించి టెక్నికల్గా మ్యాన్ పవర్ని శిక్షణ ఇచ్చి దీనికి సంబంధించి లెక్కించేందుకు ఉపయోగించుకునే అవకాశం ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన తీరును కాదని ఆ మేరకు మ్యాన్ పవర్ లేదంటూ చెప్పే కుంటి సాకులు ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఇద్దరి ప్రజలు అదేవిధంగా ఓటర్ల యొక్క మనోగతాన్ని దెబ్బతీసే ఒక వాదనగా కూడా కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించాలనే అంశాన్ని కూడా chandrababu నాయుడు ఈ సమావేశంలో మరొకసారి తెలియజేయనున్నారు. ఏమైనప్పటికీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం వీటన్నిటిని పరిశీలించి దీనికి సంబంధించి దిద్దుబాటు చర్యలు తీసుకుంటుందా, వీవీప్యాట్ల స్లిప్పుల యొక్క లెక్కింపుపై మరొకసారి ఏమన్నా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఈ విషయంపై ఇవాళ రేపు కూడా అనేక మంది జాతీయ పార్టీ నాయకులతో కూడా సమావేశం కానున్నటువంటి chandrababu నాయుడు ఈ యొక్క ప్రజాస్వామ్య పోరాటానికి కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుందుకు కూడా ఢిల్లీ రానున్నారు. ఢిల్లీలో ఈ 2 రోజుల పాటు కూడా అనేక మంది నాయకులతో సంప్రదింపులు జరిపి ఈవీఎంల యొక్క పనితీరు, అదేవిధంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు, ఇటీవల తీసుకుంటే వివాదాస్పద నిర్ణయాలు వారందరికీ కూడా వివరించి ఏ ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రకంగా రాజకీయ పార్టీ యొక్క ఫలితాలను దెబ్బతీసే విధంగా, వారి యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడం సమంజసం కాదు. కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు ఏమాత్రం కూడా సమర్థనీయం కాదన్న అంశాన్ని వారందరికీ వివరించి పెద్ద ఎత్తున ఒక ప్రజాస్వామ్య పోరాటానికి కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right, thanks for the updates Prasad.